భూమి చరిత్రలో దాగి ఉన్న కొన్ని అద్భుతమైన విస్మయం కలిగించే రహస్యాలను వెలికితీద్దాం రండి. పురాతన మెక్సికోలోని ఓల్మెక్ నాగరికత యొక్క భారీ రాతి తలల వెనుక ఉన్న నిజం ఏమిటి? వాటిని అంత దూరం ఎలా తరలించారు? సూడాన్లోని కుష్ రాజ్యానికి చెందిన మెరోయిటిక్ లిపిని ఎందుకు ఎవరూ పూర్తిగా అర్థం చేసుకోలేకపోతున్నారు? వేల సంవత్సరాల క్రితం సిల్క్ రోడ్డులో పావురాలను సంకేత అగ్నిగుండాలను ఉపయోగించి రహస్య సందేశాలను ఎలా పంపేవారో తెలుసా? మధ్యయుగ స్పెయిన్లోని కార్డోబా నగరం ఐరోపాలోని ఇతర నగరాల కంటే వందల సంవత్సరాల ముందే ఆధునిక మురుగునీటి వ్యవస్థలను ఎలా కలిగి ఉంది? బెనిన్లోని డహోమీ అమెజాన్లు కేవలం మహిళలతో కూడిన సైనిక దళం తమ ధైర్యంతో శత్రువులను ఎలా ఓడించారు? పసిఫిక్ మహాసముద్రంలో వేల మైళ్ల దూరం ప్రయాణించిన పాలినేషియన్ నావికులు నక్షత్రాలు, అలల నమూనాలతో అంత ఖచ్చితంగా గమ్యాన్ని ఎలా చేరారు? రెండవ ప్రపంచ యుద్ధంలో జర్మన్ సైన్యాన్ని మోసగించడానికి అమెరికన్లు గాలితో నిండిన ట్యాంకులు మరియు ధ్వని ప్రభావాలను ఉపయోగించి ఘోస్ట్ ఆర్మీని ఎలా సృష్టించారు? ఆర్కిటిక్లో ఫ్రాంక్లిన్ యాత్ర ఎలా అదృశ్యమైంది? ఇటీవల దొరికిన ఆధారాలు ఏం చెబుతున్నాయి? సింధు నాగరికతకు చెందిన ప్రజలు నగరాలను, ప్రమాణాలను ఎంత అద్భుతంగా నిర్మించారు? చివరగా ఇంకా సామ్రాజ్యం గుబురు తీగలను క్విపు ఉపయోగించి లెక్కలు చరిత్రలను ఎలా నమోదు చేసింది? ఈ పురాతన రహస్యాలన్నీ మన చరిత్రను పునఃపరిశీలించేలా చేస్తాయి. మరిన్ని విస్మయకరమైన కథల కోసం సిద్ధంగా ఉండండి.